దేవుడు మౌనంగా ఉన్నాడు అని అనిపిస్తూ ఉంటుంది మనకు చాలాసార్లు. మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడి నుంచి ఎటువంటి సమాధానం రాకుండా, ఏ జవాబు మనము పొందుకోలేనప్పుడు చాలా డ్రైగా అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా దేవుడు మన ప్రార్థన వింటున్నాడా, లేకపోతే నా ప్రార్థన అసలు దేవుని దగ్గరికి చేరుతుందా, why God is silent అని అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి సమయంలో దేవుడు మౌనంగా ఉన్నాడు అని మనకు అనిపించినప్పుడు మనం ఏం చేయాలి? Have we ever felt like God is silent when we are praying, waiting, but there is no answer? Let's not worry. Silence doesn't mean absence. దేవుడు అక్కడ లేడు, దేవుడు మన ప్రార్థన వినడం లేదు అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు మనకు చెప్పాడు భయపడవద్దు అని. దేవుడు మౌనంగా ఉన్నాడు అని మనం అనుకుంటాం, కానీ దేవుడు మనం చేసే ప్రతి ప్రార్థన వింటాడు, మనం మాట్లాడే ప్రతి మాట వింటాడు, మనం చేసే ప్రతి పని ఆయన చూస్తూ ఉంటాడు. బైబిల్లో నుంచే మనం చూద్దాము. హీబ్రూస్ రాసిన పత్రికలో పదమూడో అధ్యాయము ఐదో వచనంలో, I will never leave you nor forsake you. So God silence is not absence. నేను నిన్ను విడువను, నిన్ను వదలనని దేవుడే సెలవిచ్చాడు. A teacher is silent during the exam. While students writing the exam, a teacher is silent, but he is there, he is watching. In the same way, God is silent when we are we are into tests or when we are in trials, but surely he is near to us even when it is quiet around us. పరీక్షా సమయంలో టీచర్ మౌనంగా ఉంటాడు, కానీ పక్క అక్కడే ఉంటాడు టీచర్, అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. దేవుడు కూడా అంతే, ఆయన మన దగ్గరే ఉంటాడు, మన మనతోనే ఉంటాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం మనం చూసినట్లయితే, మీ విశ్వాస పరీక్ష మీలో సహనాన్ని తీసుకుని వస్తుంది. The testing of our faith develops perseverance. మన సహనాన్ని నేర్పుతుంది. ఎప్పుడైతే మన విశ్వాసంలో మనము ఈ టెస్టింగ్ పీరియడ్ ఎప్పుడైతే మనం అందులో ఉంటామో తప్పకుండా మనం సహనము అనేది దేవుడు మనకు నేర్పిస్తూ ఉంటాడు. When Joseph was in prison, God did not forget him, but he prepared him for more, the bigger plan. We know about story of Joseph. యోసేపు జైల్లో ఉండే సమయంలో దేవుడు అక్కడ లేనట్టుగా అనిపిస్తుంది యోసేపు, కానీ దేవుడు తర్వాత ఆయన పట్ల ఎంత గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడో, ఒక రాజ్యానికే, ఐగుప్తు దేశంకే అతన్ని ఒక మంచి పొజిషన్లో ఉంచగా ఉంచాడని మన బైబిల్లో చూస్తాం. అలాగే రిమెంబర్ గాడ్స్ ఫెయిత్ఫుల్నెస్. మనము దేవుడు మన జీవితంలో చేసిన అనేక గొప్ప కార్యాలు, మంచి అద్భుతాలు, గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. లామెంటేషన్స్ మనం చూసినప్పుడు మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో His mercies are new every morning. ప్రతి ఉదయము ఆయన కొత్తగానే మనకు ఉంటుంది. When we feel low, we need to remember how far God has brought us. మనం ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాము అంటే, ఇప్పుడు మనం ఈ స్థితిలో ఉన్నామంటే ఆ దేవుడు మనకి ఎంత గొప్ప ఈ లైఫ్ మనకిచ్చాడు, ఎన్ని ఆశ్చర్యకరాలు మన జీవితంలో చేశాడు, ఎన్ని అద్భుతాలు చేశాడు, మనం అడగకుండానే ఎన్నో మనకి అనుగ్రహించాడు. అవన్నీ మనం మర్చిపోకూడదు. ఒకసారి మనం చేస్తున్న ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వట్లేదు అనుకుంటాము, కానీ గతంలో దేవుడు మనకి ఎన్ని జవాబులు ఇచ్చాడు, మనం చేసిన ప్రార్థనలకి ఎన్నిసార్లు ఆయన మనకి అడిగిందల్లా ఇచ్చాడు. మనం ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాము అంటే, ఈ స్థితిలో ఉన్నాము అంటే అది కేవలము దేవుని కృప. అది మనం మర్చిపోకూడదు. బాధలో ఉన్నప్పుడు దేవుడు ఎప్పటి వరకు నీ నా జీవితంలో ఏమేమి ఆశ్చర్యకార్యాలు చేశాడో అవి మనం ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. We need to keep trust and keep praying praying. We need to be faithful in prayer. రోమా పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనం సెలవిస్తుంది, ప్రార్థనలో స్థిరంగా ఉండుడి అని చెప్తుంది. So let's not give up now. God silence might be your you your season of growth. మనం గ్రో అవ్వడానికి దేవుడు మౌనంగా ఉన్నాడేమో, ఇప్పుడు ఆగిపోదు. దేవుని మౌనము మన ఎదుగుదలకి, మన గ్రోత్కి మనకి అది చాలా ఉపయోగపడుతుంది. So God will not ignore us. దేవుడు మనల్ని ఎప్పుడు ఇగ్నోర్ చేయడు, but he will strengthen us.